చాలా ప్రాబ్లం ఉంది అన్ని ఇంట్లోకి వచ్చేస్తాయి వద్ద వస్తేనైతే వర్షం వస్తే నీళ్ళు అన్ని వచ్చేస్తాయి చాలా ప్రాబ్లం ఉంది ఈ దోమలు ఈ చెత్త గురించి జ్వరాలు వస్తున్నాయి పిల్లలకు ఈ కంప్లైంట్ మీద వచ్చిరా మీరు ఇక్కడ కంప్లైంట్ ఏముంది ఇక్కడ కార్పొరేటర్ వచ్చేసి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నుండి కవిత రెడ్డి వారు ఉన్నారనమాట సో మేము వచ్చి ఇక్కడ సర్వే చేస్తుండగా వాళ్ళకి ఎట్లా ఇన్ఫర్మేషన్ అందిందో ఇమీడియేట్గా వెహికల్ కూడా వచ్చింది జెహెచ్ఎంసీది ఏఈ కూడా ఇప్పుడు ఆన్ స్పాట్లో వచ్చి ఇప్పుడు ఇక్కడ ఏం ప్రాబ్లం ఉందో వచ్చారు మరి నిన్న వర్షం పడినప్పుడు వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు मच्छर आ जाते दवाई नहीं डाल रहे ना कुछ कर रहे टाइम पे और बच्चे जो भी है छोटे छोटे बीमार पड़ जा रहे हैं ये कौन जिम्मेदारी है गवर्नमेंट का ज़िम्मेदारी है ना तो ये पानी भर जा रहा है लोगों के घर में आके पूछना क्या बनाना सड़क ये रोड पर कुछ भी नहीं रहता देखे पूरा पानी घरों के अंदर आता तो ये प्रॉब्लम बहुत बड़ा है बहुत बड़ा इशू है कि गवर्नमेंट को देखना चाहिए पब्लिक के क्या प्रॉब्लम है क्या नहीं हर साल वोट डालते हम लोग तो हमारों क्या मिल रहा कुछ भी नहीं मिल रहा डालने से पब्लिक और परेशान हो जा रही तो अगर कर रहे तो जिम्मेदारी अच्छे से लेना बच्चे बीमार पड़ गए ना कोई हॉस्पिटल है ना कोई लेती है ना मेडिकल है ये गवर्नमेंट का प्रॉब्लम है तो ये ये बहुत बड़ा इश्यू है इसलिए सेटिस्फाइड नहीं है इससे अच्छा। जी हाँ ये ये लॉन्च करिए आप बिल्कुल इधर इधर से भी आता इधर से भी आता इधर से भी आता तो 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 दीवार है ना हाँ अंदर से आता है हाँ। ये है सो बस्ती से ऊपर चौदह नंबर हाँ। चार नंबर से आता हम्म ये तुम्हारे तुम्हारे नंबर थी टू थ्री आता नाका पुलिस ना के ये थ्री ये फोर ये बस्ती से तीन आके इसमें मिलते हैं चढ़ाव हो गए यहाँ से वहाँ जाता हमारे पंजागुट्टा साई बाबा टेम्पल है ना वहाँ से जाता तकरीबन बीस फीट का नाला है आ, तो अब इतना छोटा हो गया कैसा है कैसा मैं शुरू से छोटा है छोटा है अब फिर ये कभी भी साफ करते नाले को कोई भी नहीं कोई भी नहीं करते फिर कैसा फिर पानी का लोड ऊपर से जा रहा ना अपन को तो बोलिए साहब जो दरवाजा आपका आधा तक हाँ। आप ऊपर इसका ये रीज, क्या है? रीज, रीजन ये है जो पानी आती है ना उधर से हाँ। ये पानी जो रोड नाले का नहीं रोड से जो पानी आती है तो वो पानी टोटल इधर आता, अच्छा, से से आता है ना तो, पूरा इधर से आके घर में ढुक जाता है पूरा घर में इसलिए इसको थोड़ा हाइट किया अच्छा अच्छा इसको हाइट करने का रीजन यही है पानी अंदर डूब जाता है कभी भी आया अंदर तक पानी आपको कुछ तकलीफ చాలా ప్రాబ్లం ఉంది నీళ్ళన్ని ఇంట్లోకి వచ్చేస్తాయి వర్ద వస్తేనైతే వర్షం వస్తే నీళ్ళు అన్ని వచ్చేస్తాయి చాలా ప్రాబ్లం ఉంది ఈ దోమలు ఈ చెత్త గురించి జ్వరాలు వస్తున్నాయి పిల్లలకు పెద్దోళ్ళకు వస్తున్నాయి పడేస్తూనే ఉంటారు మస్తు చెత్త నేను ఎన్నిసార్లు సిగ్గు సిగ్గుండాలి మనసులో కానీ శరం ఉండాలి కదా ఏ చుట్టాలకు మేమైతే గింత చెత్త పడేయము మా ఇల్లు అది మేము అటు పడేస్తాం ఇవా రెండు మూడు బిల్డింగ్ వాళ్ళు పడేరు చూడు ఇక్కడ వాళ్ళు అంతా పడేస్తారు ఇండ్ల ఈ బిల్డింగ్ వాళ్ళు అంతా ఈ బిల్డింగ్ వాళ్ళు పడేయరు అందరు పడేస్తారు ఇక్కడనే పడేస్తారు బండి రాదు ఎందుకు రాదు ఏమో ఎందుకు రాదు మరి రానే రాదు బండి రాదు బండి రాదు బండి రాని లేదు అన్ని బండి ఉంటాయి రాకున్నా కూడా రావచ్చు కదా వాళ్ళు వెయ్యి వేయరు అందరు ఇక్కడ నేస్తారు ఈ మొత్తం ఇంట్లో నేస్తారు మరి చెత్తలు బాయలు తీసుకుంటారా చెత్త మీరు మాట్లాడండి అమ్మా సార్ బండి రాదని చెప్తున్నారు మరి వీళ్ళందరు చెత్త దీంట్లో వేస్తారంట అది చేస్తారు సార్ పైకి పైకేళ్ళి వేసేస్తారు ఇండలకేళ్ళి కూడా తీసి ఇండ్ల మొత్తం ఇది ఉంది కదా पूरे कचरे सब लाल फेंक देते जाकर पानी आता तो इसको हटाना पड़ता पूरे हम लोग घर में पानी चले जाते बहुत हम लोग को दिक्कत है तो इनका पानी आता, उसके अंदर ये भी पानी मिक्स हो क्या आता क्या? नहीं नहीं साफ रहता पानी हाँ, पीने का पानी बिल्कुल हाँ, साफ रहता हाँ।, हाँ और यहाँ पे कुछ बस्ती दवा खाना हॉस्पिटल्स है ये तो मैं को नहीं मालूम नहीं मालूम मेडिकल चापूंडिया मेडिकल चापलादिस कुटर आकड़ा कर जो हॉस्पिटल कोने ले जाने पे � ఇది ఏరియా ఏంది మీరు లేవరకొండ బస్ దేవరకొండ బస్సీ ఎక్కడ వస్తుంది డేవరకొండ బస్తీ అగో అక్కడ ఉంది దవాఖానా గవర్నమెంట్ దవాఖానా పైన ఉంది పైన హలో బ్రదర్ నా పేరు అనిల్ సో నిన్న వర్షం పడ్డది కదా నిన్న పరిస్థితి ఎట్లుండే ఎవరన్నా వచ్చి మీకు ఏమన్నా అడిగిర్రా మీ ప్రాబ్లమ్స్ ఏం ఏమున్నాయి ఎట్లా ఫేస్ చేస్తున్నారు అని ఏం అడగలేదు ఎందుకంటే ఎక్కడైతే మొత్తం ఆర్డర్ వచ్చి ఇక ఆగిపోతుంది ఇక్కడ చాలా ప్రాబ్లం అవుతుంది అందరికి ఓకే అయితే ఎవరు రాలేదు దాని గురించి ఆ నాలా కూడా చాలా క్లియర్ చేస్తులే ఇది కూడా నాలా చాలా క్లియర్ చేస్తులే చాలా ప్రాబ్లం అయితే మా వాళ్ళకి బండిలు కూడా పెట్టడానికి చాలా ప్రాబ్లం అవుతుంది కొంతమంది అయితే నీళ్ళు వచ్చేస్తున్నాయి ఇంట్లో ఇంట్లో నీళ్ళు చాలా కట్టలు కట్టుకుంటున్నారు డోర్ కి ముందు హైట్ గా కట్ట వస్తుంది అది కొంతమందికి ఏంటంటే ఇది హైట్ లెవెల్ ఇంక్రీస్ కదా దాని వల్ల లోపల వచ్చేస్తున్న వాటర్ కొంతమంది డౌన్ ఉంది అంటే పైన కింద ఉంది దాని వల్ల ప్రాబ్లం వచ్చేస్తుంది కింద నీళ్ళు వచ్చిందా తర్వాత అందరికి ప్రాబ్లం అవుతుంది ఓకే ఇప్పుడు వాటర్ సమస్యలు ఏమైనా ఉన్నాయా డ్రింకింగ్ వాటర్ వాటర్ అవుతున్నాయి వస్తుంది వాషన్ వాడినప్పుడు మొత్తం మిక్స్ అయిపో వస్తుంది కదా దాని స్మెల్ వస్తుంది చాలా మందికి ప్రాబ్లమ్ వస్తున్నారు డ్రింకింగ్ అంటే అది డ్రింక్ చేస్తే మనకి ఇంజరీస్ ఏమైనా డిసీజ్ వస్తుంది దానివల్ల క్లియర్ అంటే కొంతమంది చెక్ చేయడానికి వస్తున్నారు వాటర్ కానీ దానికి రియాక్షన్ ఏమైనా అది కూడా చెప్తలేరు సొల్యూషన్ ఏం చెప్పలేదు గైడ్ లైన్స్ ఏం చెప్పలేదు ఏం చెప్పలేదు దాని గురించి సో బ్రదర్ ఇక్కడ ఏమైనా బస్తీ దవాఖానాలు ఏమన్నా ఉన్నాయా మీకు అవైలబుల్ గా బస్తీ దవాఖాన అయితే లేదు ప్రజెంట్ అయితే మీకు రోడ్ నెంబర్ దగ్గర ఒక దవాఖాన ఉంది దానిలో మెడికల్స్ అంటే ఆధార్ కార్డు ఇస్తే మీకు టాబ్లెట్స్ ట్యాబ్లెట్ ఇస్తారనమాట ఓకే దాని దాని తర్వాత ఇంకా అట్లా ఏం లేదు హాస్పిటల్ డాక్టర్ అనేది ఇది ఉండదు ఏం లేదు అంటే ఇక్కడ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ అయితే లేదు ఏం లేదు అంటే ఒక బస్ దాఖాన ప్రతి డివిజన్ లో ఒకటైనా రెండు అని ఉండాలి ఉండాలి ఖచ్చితంగా కానీ ఇక్కడ అంటే పాపులేషన్ ని బట్టి ఇక్కడ ఒకటి కూడా లేదు కూడా లేదు సో మీకు మెడికల్స్ అని ఉంది కానీ గవర్నమెంట్ ప్రిస్క్రిప్షన్ తోటి మెడికల్ అని ఇస్తాడు కానీ ఆయన ఎంబీబీఎస్ చేయలేదు అయితే ఒక హాస్పిటల్ కూడా లేదు అయితే రోడ్ నెంబర్ త్రీ కన్నా వెళ్ళాలి లేదా ప్రైవేట్ హాస్పిటల్ కన్నా వెళ్ళాలి మీకు ఎటువంటి మెడికల్ ఫెసిలిటీస్ లేవు లేదు వాటర్ కూడా వర్షం పడ్డప్పుడు అలా అది మీకు మిక్స్ అయ్యి వస్తాయి అది కూడా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి అంత క్లియర్ ఏమన్నా ఒక మంది లేదు నిలిచడానికి పీపుల్స్ గురించి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా ఏమైనా లేకపోతే ప్రాబ్లమ్స్ ఉన్న దానికి ఎట్లా సొల్యూషన్ తీయాలి ఒక మనిషి ఉండాలి కదా చూడడానికి అది కూడా లేరు అడిగేటోడు కూడా లేడు ఇక్కడ లేడు సో ఇప్పుడైనా కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే మన రీసెంట్గా దానం నాగేందర్ ఎమ్మెల్యే గెలిచి అక్కడ వెళ్ళిరు మరి వెళ్ళి కదా కానీ ఇక్కడైతే రాలేదు కదా ఇక్కడ రాలే ఇక్కడ రాలే ఇక్కడ వస్తే మన ప్రాబ్లమ్స్ చూస్తారు కదా మీరు ఎప్పుడైనా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు ఆఫీసర్లకి ఇంకా ప్రాబ్లం ఏంటంటే ఇంకా ఏంటంటే కరెంట్ పోయినప్పుడు అది ట్రాన్స్ఫర్ చాలాసార్లు పలిగిపోయింది ఓకే అది కిందికుంది అది ట్రాన్స్ఫార్మర్ మొత్తం అది చాలా ప్రాబ్లమ్ అవుతుంది ఎందుకంటే కిందికి ఉంది ఎంకెందంటే అది కరెంట్ కొనప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది ఓకే అది అందరికి ప్రాబ్లమ్ లైన్ మొత్తం ఆ లైన్ మొత్తం అందరికి అది బ్లాస్ట్ అయిపోతుంది ఇంకా కరెంట్ పోతుంది వైర్లు కూడా వడిపోతున్నాయి హీటప్ అయిపోతుంది కదా అది ఎండకి చాలా హీటప్ అయిపోతుంది వైర్స్ మొత్తం పగిలిపోతున్నాయి కాలిపోతుంది అక్కడ ఇప్పుడు ఇక్కడ వెల్ఫేర్ ఇప్పుడు ఇది కాలనీ ఉంది కదా ఇక్కడ కాలనీ కాలనీ అని ఆ కాలనీ ప్రెసిడెంట్ అని ఎవరు లేరా ఇక్కడ ప్రెసిడెంట్ అంటే లేదు కానీ లీడర్ ఉన్నారు బస్ లీడర్ ఓకే కానీ ఆయన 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 ఇట్లా వరద వచ్చినప్పుడు స్టాగ్నెంట్ వాటర్ అయినప్పుడు ఆయన వచ్చి మళ్ళీ ఇన్వాల్వ్ అంటే ఆయనకి తెలుస్తే ఇన్వాల్వ్ అవుతారు కదా అట్ సైడ్ అంటే వాళ్ళు ఉంటారు అట్ సైడ్ బ్యాక్ సైడ్ ఏరియా ఇక్కడైతే వాళ్ళు చూడరు అంతా చూడరు ఇక్కడ ఇలాంటి ఎగ్జాక్ట్లీ అయితే కార్పొరేటర్ రావాలి కార్పొరేటర్ చూడాలి కార్పొరేటర్ కి అన్ని కార్పొరేటర్ కింద ఇరవై ముప్పై కాలనీలు ఉంటాయి సో ఇక్కడ ఈ కాలనీకి ఇప్పుడు కాలనీ పేరు ఏంది

కార్పొరేటర్ ఉన్నారు కానీ వాళ్ళైతే ఇక్కడికి రారంట ఇంకోటి ఏంటంటే బస్తీకి ఒక లీడర్ అనేసి ఉంటారు కానీ ఇక్కడ వాళ్ళు కూడా లేరంట పక్క బస్తీ నుండి ఎవరు వచ్చి వీళ్ళ సమస్యలు కనుక్కునేంత వరకు వీళ్ళు ఇదే ప్రాబ్లమ్స్ కంటిన్యూగా ఫేస్ చేస్తూ ఉండాలి అని వీళ్ళు ఇక్కడైతే చెప్తున్నారు సార్ చూద్దాం ఇంకా ఏమేమి సమస్యలు ఉన్నో ఒక్క బస్తీ దాకన కూడా లేదంట సో ఏమైనా నైట్కి నైట్ ఏమైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తే వీళ్ళు ఎక్కడెళ్ళాలో ఈ కార్పొరేటర్కి తెలుసు మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకి తెలుసు చూద్దాం ఇంకేమన్నా సమస్యలు వెళ్తే మనకు కనుక్కుందాం ఇక్కడ చూస్తున్నారు కదండి ఇది దేవరకొండ బస్తీలా ఇది నాలా పోతుంది అనమాట ఇక్కడ మీరు గమనించండి కొంచెం వెనకలిక సో ఇక్కడ చూస్తున్నట్టయితే కింద వాటర్ ఫ్లో అనేది పోతుంది చూస్తున్నారా సో దాంట్లో బట్టలు ఉన్నాయి లోపల సో వాటర్ ఫ్లో అనేది పోతుంది ఒకవేళ వాటర్ అనేది ఎక్కువ పడితే ఇక్కడ రెయిన్ అనేది ఎక్కువ వస్తే ఓవర్ఫ్లో అయ్యి అది మొత్తం ఇట్లా బయటి నుండి వెళ్తుంది అనమాట అది చూసిరు కదా చెత్త కూడా మొత్తం ఇవ్వండి ఇట్లా ఇట్లా మొత్తం ఇది మొత్తం నాలా లోపల నుండి వచ్చిన కచరా మొత్తం ఇట్లా బయటకు పోయి మళ్ళీ అక్కడ డౌన్ ఏదైతే ఉందో అక్కడ జమాయిన్ అనమాట అయితే అది వాళ్ళ ఇంట్లోకి పోతుంది అనేసి వాళ్ళు ఏం చేసుకున్నారంటే వాళ్ళు డోర్లో ముంగట కొంచెం గోడ అనేది కట్టుకున్నారు సో ఇది ఇక్కడ పరిస్థితి సో ఈ అన్నిటిని క్లోజ్ చేసి జాలీలన్నా పెట్టాలి లేకపోతే పర్మనెంట్ అన్న క్లోజ్ చేయాలి లేకపోతే ఈ వాటర్ని రోడ్ మీద వచ్చే వాటర్ని దాంట్లోకి వెళ్ళేటట్టునే మన సొల్యూషన్ తీసుకొని రావాలి ఇక్కడ ఉన్న ఏరియా కార్పొరేటర్ కానివ్వండి జిహెచ్ఎంసీ టీమ్ కానివ్వండి